భూలక్ష్మీదేవి మారుబొట్టు పెట్టదాను మల్లలగా మారుబొట్టు పెట్టదాను కోరికలు తీరనా మామ కొడుకులాగాను. మామ భూలక్ష్మీదేవి గొడ్డు దానివై నన్ను గొడ్డోని ఎత్తాను. మారుబొట్టు పెట్టి మరలక్క వాడి కొడుకులు కాని కోటికి పడిగెళ్ళి బిడ్డలు కాని భ్రమీత తీరుతుందమ్మా. నువ్వు గొడ్డు దానివై నన్ను గొడ్డోని ఎత్తను బామ భూలక్ష్మీదేవి.
అరడే గొడ్డుదన్న మాటలా నాదాల నాడు మాటలక్క మాట మళ్ళీ బొట్టు పెడతా నాడు నువ్వు సంతానమే నువ్వు గొడ్డుదానన్నావు అయ్యా. మాట మాటకు మాట మాట గొడ్డుదానంటివా. నాదా ఓ కాదయ్యా, ఒక మాట, ఆడవాళ్ళ దగ్గర అన్నము, మగవాళ్ళ దగ్గర సంతానం.
ఏయ్ నువ్వే గొడ్డు దానివే.
అసలు నువ్వు గొడ్డోనివి, మీ అయ్యా గొడ్డోడు.
మీ అమ్మ కొట్టుదే.
వారి మా అయ్య
అరే మీ చిన్న మంచోడు అయి కూర్చో.
దేవుడు రా భగవంతుడు పిచ్చోడా.
చిన్న ఈ చిన్న మొక్కను చూసి నా వీడు వెనుక గొద్దెల బాగా దాటాడు, వీడు గోదావరి దాడతాడా?
అవును కానీ నాదా
వీడు చిన్న ఆయన అంటాడు. ఓ బామ్మ భూలక్ష్మీదేవి, పిల్లలో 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 పిల్లలు అని ఎల్లకాలం కచ్చిరి మీదకి వెళ్ళి వచ్చే వరకు పరిగణ పెడతాను. పోతానా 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 బాంచ దేవుడికి అన్నవో ఇప్పుడే పోరిని మాట్లాడి పెళ్లి చేసుకుంటా.
నువ్వు పోకయ్యో పోకయ్యో పోకయ్యో
పోవుడే పోవుడే నా పిల్లమా
అయ్యో ఏ ఏ రామా సరే
నా ఈడేం పోయింది. ఇయ్యరావా గొల్లపల్లి నాకు పిల్లలు ఇయ్యరా? నేను ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళే ఉన్నా.
ఏంది ఉంటుంది పద్దెనిమిది పదిహేను అంటారా?
పద్దెనిమిది
నేను మునిగిపోతాను ఇక్కడ. కానీ అట్లా కాదయ్యా, మారలకం అంటే మళ్ళీ పెళ్ళి అంటే సంబరం అనిపిస్తుంది. పెళ్లి చేసుకుంటే ఉట్టిగా అవుతుందా?
పెళ్లి చేసుకున్నాడే అయ్యా మున్న మాస్ గబ్బర్ సింగ్.
ఏ అయ్యో మున్నా అయ్యో మాస్ అంటవా అంతేనా? కానీ గట్ల కాదయ్యా, ముందుగా మురిసిన అమ్మ పండుగ గుర్తుగా అనరాదు.
అందుకే
పోతా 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 పెళ్లి చేసుకుంటా అంటాను. గట్ల కాదయ్యా, ఇప్పుడు ఒకవేళ నువ్వు ఇవాళ పెళ్లి చేసుకుని వచ్చానుకో ఉట్టిగానే అవుతుందా? పెళ్లి చేసుకుని ఇద్దరు వెళ్ళాలి అంటే ఎగురం మంచిగా ఉండాలి.
ఈడు మంచిగా ఉండాలి.
ఇద్దరు వెళ్ళాలన్నోనికి ఎగురం ఉండాలి, దున్నపోతులు వ్యవసాయం ఉన్నోనికి నోరు పెద్దగా ఉండాలి. నీ లెక్కన తొందరపడ్డాడయ్యా.
ఎవరు
ఎక్కడంటే కథ అన్నప్పుడు కట్ట కథ ఉంటుందా నేను చెప్పేది?
అదే కథలే, ఇది అడ్డ కథ కదా.
మొన్న ఎట్లా ఎరికైనా ఇక ఇట్లా నీ దగ్గర తొందరపడి ఏం చేసింది? నిజామాబాద్ దగ్గర అరసపల్లి కాడ ఓ సావుకారు ఇద్దరు పిల్లలు చేసుకున్నాడవా. ఇద్దరు పిల్లలు చేసుకున్నప్పుడు ఇక కోట్లకున్నాడు, పైసలు ఏం చేస్తే ఇద్దరు పిల్లలు చేసుకున్నాడుగా.
కోట్లకున్నాడు ముసలోడు, ఏ లక్షలు.
ఏమైందవ్వా? ఇల్లన్న కాడ లొల్లి అత్తనే ఉంటుంది, ఇంటిని మంటిపోయే మాకు ఉంటుందా? ఏమైంది? లొల్లి అయింది. లొల్లి వచ్చినప్పుడు పది మంది పెద్ద మనుషులు పట్టే భూమిని పాలు పెట్టిండు, జాగను పాలు పెట్టిండు, డబ్బులు మంచి ఇచ్చిర్రు. అదే విధంగా ఆ సావుకారు సుత పాలు పెట్టిర్రావా.
నడి కోసి అయింది.
ఒరు వారి నడిపోతే బతారా గట్ల కాదురా, సావుకారుకో రోగం, వానికి కాలు రెక్కలు వస్తుందేమని నిద్ర పడుతుంది, లేకపోతే వానికి నిద్ర పడుతుంది.
అరే
ఏం చేసిండు పెద్ద భార్యకు పెద్ద పెద్ద భార్యకి ఏం చేసిండు, కుడి రెక్కును కుడికాలేమో పెద్ద భార్య పాలు పెట్టిండు, ఎడవ రెక్కును ఎడమ కాలు చిన్న భార్య పాలు పెట్టిండు. పాలు పెట్టినాక ఈ అట్లా ఎవరి కాలు వాళ్ళు వస్తారు, ఎవరి రకం వాళ్ళు వస్తారు పోతారు. ఈ ఏమైంది అట్లా ఒక నెల రెండు నెలలు అయింది. రెండు నెలలు అయినాక ఈ అమ్మగారి కాంచెలు పెద్ద భార్య మాత్రం వచ్చింది పండుగ చేసుకుందామని. ఇక ఏం చేసి పెద్ద భార్య వాళ్ళ అమ్మగారింటి పోయింది. ఇక చిన్న భార్య వచ్చింది, ఎడవ రెక్కును ఎడవ కాలు ఒత్తిపోతాను. ఈ సావుగారు సపడేకున్నా అయిపో. ఈ సావుగారు ఏమన్నా ఎరికినా ఏందే నువ్వు పోతాను కానీ మీ అక్కలేదు కదా, గా కుడికాలు కుడి రెక్కొత్తు అని పుసుకున్నాను అదే అనగానే అది ఏం చేసింది, ఏంది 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 ఆ సౌది బాలకచ్చిన కానీ నేను వస్తాను అని ఏం చేసింది, పెద్ద గుండ్రాయి తెచ్చింది, ఇక కుడికాలు ఎత్తేసిందవ్వ. కుడికాలు ఎత్తేస్తే పర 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 పరకు అన్నది.
దూలమా వాసమా చెట్టే పర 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 ఏమో ఇరిగిందనక పర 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 పరుక్కు అనాలి.
ఇక ఇక కుడికాలు ఇరిగిందావా. ఇరిగినాక ఇక కట్టకట్టిల్లు దూలానికి ఆడేసి ఆలాడేసారు. ఇక కట్టకట్టిలా ఇక ఆలాడేసంగానే ఇక నెల పది రోజుల వరకు ఇక పెద్ద భార్య రానచ్చే, ఏందయ్యా నీకు ఎక్కడ దారిపోతావు, ఏమైంది ఏం కదా అని ఎడతాంది. ఏడుతాంటే సావుకారు సపడకుండా అయిపో. సావుకారు అన్నాడు కదా, ఇక ఇట్లా కుడిరెక్కు కుడికాలు వస్తామంటే మీ చెల్లాచి రావుతో నా కాలు ఎత్తేసిందని ఈయన చెప్పా. ఈయన చెప్పంగా నాదేమో ఏం చేసింది కదా, ఆ నా సౌది నా కాలు కొడతా, నా బాలు వచ్చిన కాలు కొడతా, దాని కాలు నేను వస్తానా అని ఏం చేసి పెద్ద రోకల బండ తీసుకొచ్చింది, ఈ ఎడవ కాలు మీద ఎత్తేసింది.
సౌది ఎడమకాలి మీద
సెర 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 సెర
ఇది అది పరపర అనేది సెరసెర అన్నదా
ఇక్కడ రెండు కాళ్ళు నాకు ఎన్ని రోజులు పడతాడు?
తొడుగు కొట్టిండు
ఆ తుడు కొట్టి పల్లాకెక్కిండు. అవి నీ బతుకు కట్టిన అద్దు అంటానా.
వారు. సావుకారి తెలివి తక్కువడు, కోమటి పెరిగి తోముత ఊరికి. మామా భూలక్ష్మీదేవి ఆడదాంది ఆరిసాల కోపం, మొగోంది మూడిసాల కోపం, మూడిసాల కోపం మూలవాసం అందుకుంటే ఆడదాని ఆరిసాల కోపం అర్ర పడాలి. వాడు తెలివి తక్కువడే కానీ పానం మీద తెచ్చుకున్నాడు. మొదలు ఇద్దరి పిల్లలు అద్దుల పడితే ఇక్కడ నుంచే కాడ అక్కడ నుంచి వాని పానం పోనామని కాలు రెక్కలు తిరుగునా. బామాపు లక్ష్మీదేవి లేదు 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 ఇక కొడుకుల కొడుకుల కొడుకులు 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 బిడ్డలు బిడ్డలు ఎంత బాధపడతా. ఏ ఊరు కళ్ళ పోయి ఓ మగను పెళ్లి చేసుకొని ఏడా తిరగ ముందు కొడుకునో బిడ్డల గంట ఏ కాళ్ళ పోయి పెళ్లి చేసుకుంటారమ్మా?
ఇప్పుడే పోతా ఆడ తిరిగారు కొడుకును బిడ్డ అంటా అంటాను. కానీ ఒక మాట నువ్వు బాధపడతావా?
ఏం మాటే?
ఇప్పుడు నువ్వు అరవై డెబ్బై సంవత్సరాల దగ్గరికి వస్తాను అంతే కదా.
ఆవు
ఇప్పుడు నేను అన్నముచ్చట ఏదో కాదు, కుక్క బీరు ఎక్కడ దాకానయ్యా?
బొక్క దాకా,
కుక్క బీరు బొక్క దాకా, తొండ బీరు అదేవిధంగా ఉడత బీరు
తొండ బీరు ఎనుగుల దాకా, ఉడత బీరు తాడి చెట్టు దాకా, కింది దాకా.
అంతే కదా. మన గుల్లల బీరు
ఇక గొల్లోలు వెనకడ గొర్రె మంద పెడితే గొర్రె మంద దాకా ఇంటికి కాకుండే బిడ్డ.
అంతేనా? మరి మీ మొగళ్ళ బీరు
మాది ఇంటికాడ వదిలేతే భరణి చేప దాకా ఇంటి దాకా ఏముంటుంది ఇక మాది.
అంతేనా? సరే అదా ముందుగా ఏమన్నా కుక్క బిర్రు బొక్కదాకా నువ్వు కుక్కవు నాదా నేను బొక్క నాదా, నువ్వు కుక్కవు నాదా నేను బొక్క నాదా,
ఏ బుక్క
నువ్వు కుక్కవు నేను బొక్కనంటే నీకు అర్థం కాలేదు.
అర్థం అవుతుంది, ఏం చేయాలి?
కుక్క చూసినావా ఎక్కడ తిరిగినా ఏమి దొరకపోతే మళ్ళా పాత బొక్క కాడికి వచ్చినట్టు నువ్వు పిల్ల కంటా తిరిగి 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 నీకు ఎవరి పిల్లని ఇవ్వపోతే మళ్ళీ నువ్వు నా దగ్గరికి వస్తావు. అయ్యో నాద రావే నాదా, అయ్యో నాద ప్రాణే నాదా, నీ మీద మన్ను అయ్యా, నీ మీద దుమ్ము అయ్యా, నీ మీద దుమ్ము అయ్యా, నా గొల్లల్లా మీద ఈ గోడగూలా దేవుడు.
వాళ్ళు వాళ్ళు ఏమన్నారే పాపం సైలెన్స్గా కథ వింటారు. వాళ్ళు ఏమన్నారే మనం వచ్చి ఏడతాను.
అయ్యో నాద రావే నాదా, నీ మీద మన్ను అయ్యా, నీ బుడుబుడకల చాట, నీ గంగెట్ల చాట, నేను పిచ్చకుంటా
ఏ నీ అవ్వ తిర్రమర్ర పరిచినావే. ఆడదాని ఎక్కడున్నా అక్కడ ఉండాలి.
అంటే కొడతావా?
ఈ బుడుబుడుకలు గంగెడ్డలు అంటే ఇన్న చట్టం, ఈ పిచ్చకుంట్ల చట్టం ఉంటుంది.
నువ్వా
అదే నా ఇచ్చేది పోతాను.
గదగానే కొడతానే ఉరికత్తనవా?
కొట్టుడు కాదు నీ అక్కయ్యాల నిన్ను బొర్రియాల మూడు బాటల కాడ తెల్లారదాకా నేను
అయ్యర్రా అర్రే నువ్వా కొట్టే ముఖం కనబడుతున్నా, కొడత గిట్టే ఉంటుంది. కొడతా కొడతాక సాపదాడతలేదు, అక్కడే ఉంటాడా కొట్టుడు?
సాపదాటుడంటే
కొడత పట్టవమ్మా అంటే వస్తుంది ఇప్పుడే వేస్తుంది మరి.
ఆమె ఆమె రంది ఏంది రంది అనుకుంటాను, బువ్వ తినే కాంచి మోపైంది ఆమె రంది. వాళ్ళు ఎప్పుడు చెప్తారు, వాళ్ళు ఎప్పుడు చెప్తారు, మన పంటరాట మంది అంటారు.
అలపోదు కాదు అలపోదు కాదు.
కానీ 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 అంటారు. ఇక మంగళారతి వార్త అయిపో. కానీ బామా భూలక్ష్మి దేవి లేదు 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 మామ, ఇవాళ నేను మరి స్త్రీని పెళ్లి చేసుకొని కోరి కొడుకులు కానీ వంశీ బిడ్డలు కానీ నా వంశం ఇప్పటికప్పటికి వంశం నిర్వంశం అయిపోతుంది. అగో వెళ్ళిపోతానని అప్పుడు సూర్య క్షత్రియ వారు అందనాడు ఆ తల్లి భూలక్ష్మీదేవి చూడు.
పోదనని ముందుకు మూడు అడుగులు వేయబట్టనా భూలక్ష్మీదేవా ఓ అమ్మా నాదా పదే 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 మారు లగ్గమాడి మళ్ళీ పుట్టు పెడతాను ఒక మాట అన్నావు. అప్పుడు ఆ బిడ్డ భూలక్ష్మీదేవి అనుకున్నదే, ఇవాళ కాకుండా రేపు, రేపు కాకుండా మాపు ఈయన ముఖం చూడకున్నా వెనక ఆస్తి వెనక రాజ్య దేశానికి ఆశపడే వాళ్ళని లగ్గం చేసుకుంటారు. మరి పరాయి ఆడి నా ఇంటికి ఎందుకు రావాలి? పరాయి ఆడి వీళ్ళ నా సొమ్ము ఎందుకు తినాలనుకున్నదే అమ్మా నాదా, ఇవాళ నువ్వు మారలగ్గమాని మళ్ళా బొట్టు పెడతానన్నావు నాదా.
బామా
పరాయి ఆడి వీళ్ళ నా ఇంటికి రావద్దు. ఇవాళ నా తోడ పుట్టింది నా కూడా పెరిగింది, నా చెల్లె రాజ సంగమని తీసుకొచ్చి నాదా నీకు లగ్గం చేద్దా, నా చెల్లెని తీసుకొచ్చి నీకు లగ్గం చేస్తే ఇప్పటికప్పటికన్నా రవ్వలాల పాములకు విషాలు తేళ్ళకు విషాలు, ఒక తల్లి కడుపులో పుట్టినలకు ఓ రడ్డం లేదన్నారు. నా తోడ పుట్టిన నా చెల్లె నన్ను కొట్టినా పర్వాలేదు, నన్ను తిట్టినా పర్వాలేదు నాదా, నా యొక్క చెల్లెను నాదా ఓ నాదా
ఓ నాదా
నా యొక్క చెల్లెలు నాదా, ఓ నాదా.
అయ్యా నా యొక్క చెల్లెను నాదా
ఓ నాదా,
నా యొక్క చెల్లెలు నాదా, ఓ నాదా.
నా చెల్లెను తోలుక చెయ్యా
ఓ నాదా,
చెల్లెలు దూరక చెయ్యా, ఓ ప్రాణనాదా.
అయ్యా మరులకమన్న మాట ఓ నాదా.
మారులకమన్న మాట, ఓ నాదా.
నాదా, నా తోడబుట్టి నా చెల్లె నాడు రాజు సంగమని తీసుకొచ్చి నీకు లగ్గమేస్తా. నా చెల్లె కడుపు వండితే ఆ నా కడుపు వండినట్టు నేను కొండంతా నేను సంబరపడతానయ్యా. నన్ను ఎన్ని కొట్టిన పర్వాలేదే ఓ నాదా,
ఎన్ని కొట్టిన పర్వాలేదే, ఓ నాదా.
నువ్వు ఎన్ని తిట్టిన పర్వాలేదే ఓ నాదా,
ఎన్ని తిట్టిన పర్వాలేదే, ఓ నాదా.
నా చెల్లె నన్ను కొట్టినా పర్వాలేదు, నన్ను తిట్టినా పర్వాలేదు నాదా. ఒక తల్లి కడుపుల పుట్టినకు ఓరటం లేదంటారు, పాములకు విధాలు తెల్లకు విధాలు నాదా. నా చెల్లని తీసుకొచ్చి నేను నీకు లగ్గం చేస్తానయ్యా.
నాదా,
తెలుగు
పరాయి రాజ్యం ఎందుకు పోయి నువ్వు పాటలు ఎందుకు పడతావయ్యా? రేపు పరాయి ఆడదాన్ని తీసుకత్తే కూడున్న ఈ సంసారం కుక్కల పాలు, కలిసున్న ఈ సంసారం కాకుల పాలు. ఒక్క ఊరలా రెండు కత్తులు ఇముడై, ఒక్క గట్టుకు రెండు పెద్ద పులులు ఉండయి. సమితి దాగనీయది, యారాలు ఎత్తనీయది, పాలోడు బతకనీయడు. అలలలల. మోతకుండ సీత్రం మోతే మొగడి పోరుకు వాడిది బతికిందాట, ఒత్తికుండ సీత్రం మోతే వదిన పోరుకై నేగిందాట, సల్లకుండ సీత్రం పోతే సముద్ర పోరుకు వాడిది బతక పాయనమ్మా. నాద సూర్య క్షత్రియ రాజా నాదా బామ భూలక్ష్మీదేవి దేవి. పరాయి రాజ్యం పోయి పాటల పడి నాదా నువ్వు తిరగంగా తిరగంగా పిల్ల దొరికేది ఎన్నడో, నువ్వు వచ్చేది ఎన్నడో, కనేది ఎన్నడో. నా తోడ పుట్టింది, నా కూడా పెరిగింది నా చెల్లె రాతి సంగమ్మ. ఇవాళ నా చెల్లెడిసిన బట్ట నేను వింటుతా, నా బట్ట నా చెల్లె వింటుతుంది, నా చెల్లె తిన్న కంచం ఎంగిలి కంచంలో నేను తింటా, నేను తిన్నా ఎంగిలి కంచంలో నా చెల్లె తింటది. అప్పటికి ఇప్పటికంటారు అయ్యా ఒక్క కండలా రెండు సెక్కలమై పుట్టినాం. మా చెల్లె నా ఇంటికి అత్తే ఇవాళ రేపటి కల్లా నా చెల్లె పిల్లల కన్నా నేను కన్నట్టే, నేను కన్నా నా చెల్లె కన్నట్టే. ఒక్క తల్లి పిల్లలకు మాకు ఓరడ్డం ఎందుకుంటదయ్యా?
పరాయి ఆడదైతే దాని గుణాలు తెలియదు.
నా రక్తం నా చెల్ల రక్తం ఒక్కటి. యాపకాయ ఎంత చేదున్నా కొడుకు ఎవని రక్తం వానికి తల్లాడిపోతుంది. పరాయోంది ఎందుకయ్యా నా చెల్లెనిచ్చి పెళ్లి చేస్తాను. పిచ్చిదానా, నీ చెల్లెనిస్తానంటాను, కానీ నీ చెల్లె గుణం మంచిది కాదు.
ఏం కాదయ్యా, అరే మనం నేర్పుకుంటాం.
నీ చెల్లె అగో గుణం మంచిది కాదు. పోనాడు పోక పోక మీ అవ్వగారింటికి మన ఇద్దరం రావయ్యో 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 నన్ను నెమ్మడి పెట్టుకొని పోతి. నేను ఆడిపోయినాక కాళ్ళు కడుక్కొని సూరు కింద నిలబడే వరకు నా కంచె నలుసు పడ్డది. కంటె నలుసు పడ్డదని ఇట్లా కన్ను నలుసుకుంటానే ముసలి బావ నాకు కన్ను కొట్టిండు అని బాధ అట్లా ఎక్కుతానే ఇజ్జది పోయింది. ముసలోడు నాకు కన్ను కొట్టిన అన్నది. నీ బాంచ నీ చెల్లి అద్దు, దాని గుణం మంచిది కాదు.
ఏం కాదయ్యా నామ. అరే ఒప్పించే బాధ్యత నాదేనయ్యా.
ఒప్పిస్తావా?
నా పిల్ల కాళ్ళు మొక్కైనా బతిలాడైనా నీకు లగ్గం చెప్తా.
అంత నీదే బాధ్యత అంటే మాకు
అంతనా నువ్వు అట్లా ఉండు, జిరాక్స్ లెక్క అట్లా ఉండు కంటే అట్లా కనబడు తలగా ఆనగడ
జిరాక్స్ లెక్క ఆన్న కడ గంగే దొలతలకే ఊపుతా. ఆడి వెనక మళ్ళీ నన్ను ముందర పెట్టద్దు. అది ఇవరకే నాకు దాని కన్ను కొట్టిన నా ఇజ్జత్ తీసింది.
ఎస్ఆర్ నో నువ్వు అంతే, ఎక్కువ మాట్లాడద్దు.
ఏం చేయాలమ్మా, లంచం ఉంటుంది, దాని మాట మంచిది కదా, దాన్ని ఏం చేయాలి? దాన్ని నాకు ముడి పెడుతుందట, ఎన్నడు తెల్లారాలి నాకు.
నేను ఉండగా నీకెందుకు?
చేస్తావా? సరేనమ్మా, ఇక నీ చెల్లెని చేస్తానన్నాక నాకేం బాధ. వెళ్ళిపోదామమ్మ నీ అవగారి పట్నం పల్లెరల పాడు.
అవ్వగారింటికంటే ఆడపిల్లలు సంబరపడతారు, సంతోషపడతారు. ధనమంట ఏ విధంగా బయలుదేరి వస్తున్నారు, వస్తున్నారు. అల్లల్లానే రెడీ మాదారి కోయిలో, అల్లనే రెడీ మాదారి కోయిలో, మాదారి కోయిలో, అల్లనే రెడీ మాదారి కోయిలో, భార్యాన భర్తలే మాదారి కోయిలో, వరబైలు మాదారి కోయిలో, వాళ్ళు ఎత్తుగడాలే వాళ్ళు ఎత్తుగడాలే మాదారి కోయిలో, గిల్లు జమాదారి కోయిలో, అల్లమదేత వలవల జమాదారి కోయిలో, మరి అవి గల్లాది జమాదారి కోయిలో, ఆ దాదిని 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 ఓయమ్మ, దాదిని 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 ఓయమ్మ, దాది రండనాడు రాబేరాలమ్మ, జాజి పూల చెట్ల కింద మాయమ్మ జాజి ఆటలాడు రామేలమ్మ గింజల పిల్లడలా. అయ్యో ఆ బౌదాదయ్యా నీ వల్ల నేనాత నిలబౌదాదయ్యో బండి మీద నేనాత.
ఒరిగిండు
ఆ బౌదాదయ్యా నీ వల్ల నేనాత నిలబౌదాదయ్యో బండి మీద నేనాత. బండి మీద నీ సోకు బండికి నానా సోకు బండి మీద నీ సోకు బండికి నానా సోకు. అత్తమామ చూడకుండా అవ్వయ్య కానకుండా ఇద్దరాము కూడదు ఆయన అనుకుంటాను కావచ్చు. ఇప్పుడు నేను ఇరవై ఐదు ఏళ్ళ కూడా దీని సంగతి చెప్తాను అనుకుంటా. వాళ్ళు చేతవలన మరి ఏమి కలరాడు వాళ్ళు చేతవలన మరి ఏమి కలరాడు. వాడు వాడలల్లి నారు దిలేడమ్మ జిట్ట బరిపేటలల్లి దిలేడమ్మ జిట్ట. అవ్వగారి పట్ల మాట దిలేడమ్మ జిట్ట రానే వార్తలు దిలేడమ్మ జిట్ట. అలనాడు భర్త తీసుకొని గాబిడ బాలపూరదేవి రాను రాను అవ్వగారి పట్నం అంటే పల్లెల్ల పాలు చూడవమ్మ. అవ్వగారి పట్నం పల్లెల్ల పాలు ఆడకమ్మలు ఏడు ఏడు బిడ్డల గుడిసె ముందుకు వచ్చి నాదా మా అవ్వను వెళ్తా, మా చెల్లెలను ఎవరన్నా వెళ్తా, నువ్వు ఇట్లుండు అంతే.
ఏమో నన్ను వద్దంటే తీసుకొచ్చిన నాకు నా పానం బిడలు బిడలు అంటాను. ఇవాళకు తాకు తిన్న పానమే పుసుకుర నడుచు కన్ను నడుచుకుంటానా. ఓ ముసల్లంజ కొడుక నన్ను చూసి కన్ను కొట్టామని మా దుబ్బంతో మీద పోసుకున్నాను.
ఏ ఊకే కదేనా ఏం మర్చిపోవాలి.
అని ఏ అదేనా అంటే ఇజ్జత్ ఆ ఇజ్జత్ పోయినాక
ఇగో అన్నీ ఇజ్జత్ ఉంటే ఉన్నప్పుడు తిరుగుతాం, ఇజ్జత్ లేకుండా ఇటు తిరుగుతాం. కానీ
మరి నువ్వెందుకు వస్తాను నువ్వెందుకు వస్తాను నీకు ఇజ్జత్ లేదు.
నాకు లేకనే అత్తనా
ఇజ్జత లేక ఇజ్జత లేకుండా వస్తాడా?
ఏం కాదు, అన్ని మనమే అనుకోవాలి. కానీ ఒక మాట, నువ్వు ఇట్లుండు, మా చెల్లె కాళ్ళు మొక్కి బతిలాడు ఒప్పి కానీ చెప్పు, నా మాట మధ్యలేదా?
ఏమో అది ఏమంటదో.
అయ్యో ఒక్క సమితి మాట్లాడేది
ఏ మన సముద్రాలకు నిన్ను ఎత్తి కొరిగిస్తారమ్మా
ఏ అమ్మా
ఎవరే వీలేదు నన్ను ఎత్తుకుని ఇచ్చేది.
వాళ్ళందరూ.
ఒకటింటి వారు కూడా వెళ్తే బ్యాగడతో బండి కొరిచి తాగిన పాటను
మరి అక్క ఒక్కటంటే ఆమె ఎవరి దాకా ఇక్కడ కూర్చునే
మా అత్తమ్మ కోవాలత్తమ్మ అవి గీటున్నది మళ్ళీ గీట వచ్చింది.
పొద్దుక ముందు కాగమవుతుంది.
ఏ ఏమన్నది ఏమన్నది కానీ మమ్మీ అబ్బో
ఒక్కటంటే ఉంటుందా? మమ్మీ లేరా ఆ శిల్పకథలు.
మమ్మీ మా ఊరు మా అయ్య గుసగుస పెడతారు కావచ్చు అన్న.
ఓ
అరే సంవత్సరాలు వెళ్ళే ఉండదు ముచ్చట.
అరే ఎల్ల ఇలాగా ఆరు కమ్మల గుడిసా లేకిరోళ్ళ ఏం చేద్దాం?
ఏ పూటకు ఉంటే ఆ పూట కట్టే ఆలోచన ఉంటుందా?
పిలువు మీ అవ్వను పిలువు.
మమ్మీ రా పెడతా.
ఓ ఏందయ్యా
ఓ మన ఎవరు అంటే మన బిడ్డ పులాచి అంటున్నది.
మన బిడ్డ వచ్చినట్టున్నది, మన అల్లుడు వచ్చినట్టున్నాడు.
మన అల్లుడు సూర్యశక్తి రాజు వచ్చాడు. అల్లుడు అంటే దేవుడు అనుకోవాలి, ఎప్పుడు మన దేవుడు అని. మరి అల్లుడు పట్టుకున్న పట్టంత దోతులు, మరి రుమాలు, నేను ఆయన పాత బట్టలు మనకి ఇచ్చేది, ఆయన పా మన బిడ్డ పాత చీరలు నీకు ఇచ్చేది.
అవునవును,
ఎంత కాలం ఆడుకుంటాం లేని సంవత్సరం మన గుడి కనబడుతుందా?
సరే మన బిడ్డ వచ్చింది కదా, గుడిసె ముందడి పోయి మన బిడ్డను లోగిలి నింపుకుందామని భార్య భర్తలు చూడు గుడిసె ముందు కత్తానే అమ్మా.
మనం ఇల్లు నింపుకోవాలి.
గుడిసెలకెళ్ళి వాళ్ళేమో తిరుల పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. అలడా తిరులుండి సావులేదుకమ్మా మన పల్లెల్లోన. అలడా కరీంనగర్ కరీంనగర్ మన కవల బిడ్డరా, ఆదిలాబాద్ మన కండకుందిరా, మేధావులకు నిలయమైనది మేడిగడ్డ బల బల. అలడా ఐదు రాజుల లాంటి విసినాదా మన నిజామాబాదు. కాకతీయుల పుట్టినగారా గలగల పారే గోదావరి వెలుగులు ఇమ్మే ఏటి బీసిరా కరడ వాళ్ళు మన సింగరేణిరా ఎఫ్ఈఐ మన కళ్ళ రాత్రి పగలు తేడలేదు కదా రామగుండము. అలడా దేశానికై వెలుగులిచ్చినాదో విద్యుత్తుకుండము. అప్పుడు చూడు భార్య భర్తలు తలదలు కుడితే ముందుకు ఏరవచ్చిల్లు వాళ్ళు. ఆ బిడ్డలు కళ్ళ చూసిలు అల్లుడు సీతరాజు కళ్ళ చూసేనా.
అల్లుడా
అయ్యో అంత మంచిగా బిడ్డ,
బిడ్డ
ఓ మావా చంద్రలే మావా, ఏం చేయాలి?
అల్లుడా గిన్ని రోజులకి వచ్చి బిడ్డ
మాదికు వానలు బాగా వచ్చాయి మావా, అన్ని రోడ్లు గండ్లు పడ్డాయి, అన్ని సాపు
మేనా
బాట సాపలేదా?
చేసుకొని ఆ సాపు లేక మా తిప్పలు మేము పత్తులన్నీ ఆగబడి వరలన్నీ అడ్డం పడ్డాయి.
మాది వానలేవు, మీకు వానలే, మాకు లేనలే వానలు.
ఏ మీకు లేవా అమ్మ? మీరే అదృష్టవంతులు అనుకోవాలి.
అంతే
పొలాలు అన్నీ మొత్తం మొలకొచ్చి మేము పెడతాను.
మేము నారు వస్తాను బిడ్డ ఇప్పుడే.
అమ్మ నారు పోతాలా? నీ అవ్వ నారు పోతాలు అమ్మ, మా నారు లేవు, మా నాశనకాలం ఏం వాను ఏం కథ.
అల్లుడా నారు వస్తాను బిడ్డ ఇప్పుడు, నారు వస్తాను మేము. అంతేనా అల్లుడా? అంత మంచిగా రా బిడ్డ, గిన్ని రోజులు కనబడుతుంది అయ్యా రా.
అయ్యా అంత మంచి అమ్మా. ఏం చేద్దాం?
ఇక ఆ ఇల్లు నింపుకున్నారు, గుడిసె నింపుకున్నారు, మరి నింపుకున్నా వాళ్ళు అనుకున్నారు.
బిడ్డ ఏంది?
మన దీని రోజులకు రాక రాక వచ్చిన మన అల్లుడు, రాక రాక వచ్చిన మన బిడ్డ కాబట్టి ఏ పెట్టుబడి కొన్నా కానీ మరి మంచిగా కదా.
అవును మన బిడ్డ అంతే. అవు
మరి ఎందుకు వచ్చారు? మరి ఎప్పుడు కనుక నవ్వుకుంటూ వచ్చేది మన బిడ్డ, మరి ఏడుచుకుంటూ వస్తుంది.
నేను అడుగుతా కానీ నువ్వు
మరి ఎవరైనా మరి లొల్లి అయిందా, వాళ్ళ జావడం అయిందా, మరి ఏం సంగతి? మరి అడుగు అటు పోయి బిడ్డను.
మరి బిడ్డ మన బిడ్డను అడుగు ఏ కట్టం వచ్చి వచ్చిందో, ఏ బాధ కలిగి వచ్చిందో బిడ్డను అడుగు అని ఒక మాట అన్నరే. బిడ్డ భూలక్ష్మి, ఏ కట్టం వచ్చింది బిడ్డ, ఏ బాధ కలిగింది? అమ్మగారు ఇల్లు తవ్వ దొరికిందా బిడ్డ? ఏ ఆడి పిల్లకైనా ఆపద వచ్చినాడు అవగ ఉండాలి, బాధ కలిగినాడు బాబు ఉండాలి బిడ్డ. అరవై ఆరు తప్పులు చేసిన తొడగిల్ల దాచేది కళ్ళ తల్లి అల్లరు బిడ్డో. మా అవ్వ ఉన్నది మా నాయన ఉన్నాడా అని అవ్వతోని కట్ట సుఖం చెప్పుకుంటా మా నాయనతోని బాధ చెప్పుకుంటానని బిడ్డ. అన్న వాళ్ళను చూద్దామండు వచ్చినవా బిడ్డ? ఎందుకు వచ్చినవి బిడ్డ?
అరే రే అమ్మా, ఒక్క మాట బిడ్డ అని కడగల్లమ్మకు కడిగినా శృంగారమే, కడగకున్నా శృంగారమే. కడగల్లమ్మకు కడగాంచు దాపెనా బిడ్డ అని మనసులో బాధ ఒక మాట అన్నప్పుడు అమ్మా ఇవాళ ఈ ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడేళ్ళు గొడ్డికి నా కడుపు వండగా తిరిగిన మోసిన లోకం నడిచిన నరలోకమే అమ్మా. అయ్యో ఏ దేవుడు మెచ్చబాయనా, ఏ దేవుడు మెచ్చబాయనా, నాకు తండ్రి గట్టలేదు, తండ్రి గట్టబాయనా, నేను ఉండే మీద ఏనానా లేక మీద ఏనా భగవంతా. ఆడి విల్ల పుడితే ఆడి విల్ల పుట్టిన మాటకుంటే భూమి మీద చెట్టు లేక భూమి మీద చెట్టు పుట్టిన మాటకుంటే చెట్టుకు పూలు ఎలగాలి, ఎలా పండ్లు పండాలి, పండ్లు ప్రజలోకులు తింటే చెట్టు కోవిలు అన్నారు. అదే ఆడ జన్మ ఎత్తిన మాటకుంటే కొడుకుల బిడ్డల కంటే ఆడ జన్మ కోవిలు అన్నదమ్మా. అయ్యో నా కడుపు వండగానే నా యొక్క భర్తనైనా మార్లాగా వాడి మల్ల బొట్టు పెడుతున్నంటే పరాయి ఆడవిల నా ఇంటికి ఎందుకు రావాలి, పరాయి ఆడవిల నా సొమ్ము ఎందుకు తిన్నానా అని నా భర్త కాళ్ళు మొక్కి నా తోడవున్న నా చెల్లెను నా భర్తకు లగ్గం చేస్తానని ఇక్కడ దాకా ఒప్పించి తీసుకొని వచ్చిన మన చెల్లె ఎటు పోయిందే?
మన చెల్లెనా?
నౌకరు వచ్చింది.
మన చెల్లెకు నౌకరు వచ్చింది కాదే.
ఏం నౌకరే?
ఏం నౌకరు అంటే ఊళ్ళో ఊళ్ళే బర్రెలన్నీ మన చెల్లె కాసుకొస్తుంది.
అది నౌకరే.
అది నౌకరు, పెద్ద నౌకరి.
అరే అయినా అసుడు అందరికి దొరుకుతుంది.
ఇక వచ్చే అల్లైంది బిడ్డ, ఇక ఆగు.
ఎవరు నౌకరు వాళ్ళకు.
ఎవరి నౌకరు వాళ్ళకే.
మరి ఎప్పుడైతే?
ఇక బిడ్డ వచ్చే.
ఇక వచ్చే అల్లైంది బిడ్డ.